Hi friends, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియో దీపావళి రోజు మార్నింగ్ తీసిన వీడియో. ఇంక ఇక్కడైతే నేను తలస్నానం అయితే చేసుకొని అందరం అయితే తలస్నానాలు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇంకా నేను గడపకైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను పసుపు కుంకుమతోటి. మా ఆయన, పెద్ద పాప, అన్న అయితే బజార్కి అయితే వెళ్ళారు క్రాకర్స్ తీసుకురావడానికి. ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను, పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళైతే వెళ్ళారు కదా క్రాకర్స్ తీసుకురావడానికి, తీసుకొని అయితే వచ్చారు. మా పాప రాగానే అలా అయితే కూర్చుండిపోయింది. ఇంకా ఏమేమి తెచ్చారనేది అయితే మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే చింతలే లే రాండి, ఏది కాలుస్తారు ఇంట్లో? దా చింతలే.
హండ్రెడ్ వాళ్ళ హండ్రెడ్ వాళ్ళ
హండ్రెడ్ వాళ్ళ కాలు నవీన్ నువ్వే కలుస్తావు బేట. గొడవ పడకండి, గొడవ పడకండి.
నేను ఇవి కలర్ కలర్ చిచ్చుబుడ్డి.
ఏంటి బేట ఇవి? అరే చిచ్చు అంటే బాగున్నాయి, వెరైటీ ఉన్నాయా? సేమ్ అయ్యో
ఆమె హల్క్
ఏమి కలిసి వచ్చింది? నువ్వు కాల్చి నువ్వు నువ్వు సురబోనాలు కాల్చడానికి ఆ వంకాయ బాంబు కాలుస్తుంది.
వంకాయ బాంబు, ఆ బ్రింజల్ క్రాకర్.
నవ్వేది కాలుస్తుందో ఏమో.
Green brinjal cracker.
Green brinjal cracker కాలుస్తుంది. అవి అది కాలుస్తుందట. నువ్వేం తెచ్చుకున్నావా?
డాడీ
అన్ని బాంబులేనా? సురబోనాలు ఎక్కువ తెచ్చిండ్రా?
ఇవి కూడా నావే, ఇవన్నీ వేసుకొచ్చుకున్నా. మీ అమ్మ కోసం, మీ మమ్మీ కోసం ఇవన్నీ. ఇగో మీ మమ్మీ కోసం భూమి మరి భూమి మీద మరి తిరుగుతుందో మరి ఆడ తిరుగుతుందో తెలియదు కానీ.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చి.
ఇంకా మార్నింగ్ అయితే ఉగ్రాన్ చేశాను టిఫిన్ అయితే అందరం అయితే తినేసాము. చికెన్ వద్దని చెప్పాను నేనైతే, ఆఫ్టర్నూన్ టైంలో చేస్తా అని చెప్పాను. ఎందుకంటే మార్నింగ్ పూజ చేసుకుంటాం కదా, అందుకే వద్దన్నాను.
వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతుంది.
ఇంకా మెయిన్గా దీపావళి స్పెషల్ అయితే, దీపావళి స్పెషల్ అని ఏం కాదు, మధ్యలో మధ్యలో అయితే చేసుకుంటే ఉంటామన్నమాట. ఎప్పుడైనా పిల్లలకు స్వీట్ తినాలనిపించినప్పుడు అయితే ఇది గులాబ్ జామ్ అయితే చేస్తాను. ఇంకా పాపతోనైతే ఇలా అయితే కలపని చెప్తున్నాను అనమాట. నా చేతులు నేను చూసుకోలేను, నాకు కట్టె పుల్లల్లాగా అనిపిస్తాయి నా చేతులు ఎందుకో. అందుకే పాపతోనైతే కలపమ్మ ఇట్లా రౌండ్గా అయితే ఉండ్రాళ్ళలాగా చెయ్యి అని చెప్తున్నాను అనమాట పాపకైతే. ఆల్రెడీ పాపకు తెలుసు, తన్ని నేను చేస్తుంటే చూసింది కదా, అందుకే తనకు కూడా తెలుసు అనమాట ఎలా చేస్తా ఏం అనేది. అందుకే పాప అయితే నేను చేసినట్లయితే చేస్తుంది.
నేను కూడా చేస్తాను.
ఈమె కాల్చేదాన్ని లెక్క డబ్బా వేసుకొచ్చుకున్నది బుడ్డామె. ఒక రెండు తీసుకో అంటే మొత్తం బడ్డా బడ్డా తెచ్చుకున్నది. నేను కాల్చాను మరి.
ఇంకా హాల్లో అయితే అందరం అయితే కూర్చున్నాము. శుభ్రంగా కూర్చొని అయితే గులాబ్ జామ్ అయితే చేసుకుంటున్నాము. మా చిన్న పాపకి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టము. ఇంకా పెద్ద పిల్లలకు కూడా ఇష్టమే, కానీ నైట్ నుంచి అడుగుతుంది గులాబ్ జాము చేయండి, జల్దీ చేయండి, మార్నింగ్ చేయండి అని అయితే. ఇంకా మార్నింగ్ టైంలోనే ప్రిపేర్ చేస్తే దేవుని కూడా పెట్టేస్తాం కదా ప్రసాదము అని చెప్పేసి అయితే మార్నింగ్ టైంలోనే అయితే ప్రిపేర్ అయితే చేసాము. టెన్షన్లో తినడం కూడా పెట్టలేదన్నమాట. ఆయన ఏమంటే దేవునికి అయితే ప్రసాదం పెట్టేసేసి మేము కూడా తినేసాము. గన్నుతో కాల్చేటట్టే ఉంది నా పెట్టుకొని.
ఇక్కడే ఇది మంజు, ఇవన్నీ చాలా కలర్స్ వస్తాయి తెలుసా? ఇది చాలా పెద్దది. ఇది ఇదిగో, ఇది చాలా పెద్దది.
పెద్దదా అది?
ఇదా?
ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే.
ఇదిగో
వన్స్ అగైన్ మీకు అందరికి
హ్యాపీ Diwali.
ఇదిగో
ఇంకో నేను అయితే చికెన్ తీసుకొస్తానైతే చెప్తున్నాడు మా ఆయన. ఇంకా మా ఆయన వచ్చేలోపు అయితే నేను గ్రీన్ చికెన్ చేసుకోవాలని చెప్పేసి అయితే పిల్లలు కూడా గ్రీన్ చికెన్ అని చెప్పారు. ఇంకా అందుకే అయితే దానికి కావాల్సినవి అయితే అన్ని ప్రిపేర్ అయితే చేసి పెట్టాను మా ఆయన వచ్చేలోపు అయితే. ఇంకా ఆనియన్స్ అయితే మిక్స్కి అయితే పట్టాను. ఇంకా అంతలోపే చికెన్ అయితే తీసుకొచ్చాడు. సాల్ట్ పసుపు అయితే వేసి అయితే కడిగి మంచిగా గ్రీన్ చికెన్ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాం అన్నమాట. చేసుకున్నాము, అందరం అయితే తినేసేసారు. నేను ఈ గ్యాప్లోనే టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఉగ్రాన్ని అయితే తిన్నాను అనమాట. నాకు ఆకలి అనిపించలేదు. ఇంకా పడుకుండిపోయాను. వంట అయితే అన్నీ అయిపోయాక పడుకొని ఇప్పుడే అయితే లేసి తింటున్నాను.
మాదైతే బిర్యానీ రైస్ పెరుగు చూపించాను కదా, తిన్ ప్లేట్ మొత్తం అయిపోయినాక చూపిస్తాను. ఇంకా రెడీ కావాలి బెటర్, ఈవినింగ్ అయింది కదా.
మంచిగా పడుకొని ఇప్పుడు లేచి మాకే చెప్తున్నావా ఈవినింగ్ అయ్యిందని అని మా పెద్ద పాప అయితే నవ్విపిస్తుంది నన్ను అయితే. ఇంకా నేనైతే కొంచెం ఫేస్ వాష్ అయితే చేసుకొని అయితే రెడీ అయితే అయ్యాను. ఆలోపు అయితే నైట్ అయితే అయిపోయింది. పిల్లలు ఇంకా రెడీ కాలేదు. నేను ఇట్లా గుమ్మం ముందర అయితే దీపాలు పెట్టుకున్నాను కదా సింపుల్గా అయితే. తులసమ్మ ముంగల మన గడప పక్కన అయితే కొంచెం దీపాలు అయితే పెట్టుకున్నాను. అదే మీకు చూపిస్తున్నా. ఫుల్ సౌండ్స్ వస్తున్నాయి.
ఇంకా ఫొటోస్ ఏం దిగుతారు కానీ రెడీ కాండి బేటా.
మళ్ళీ
ఫుల్ సౌండ్స్ అయితే వస్తుంది. వాల్యూమ్ అయితే తగ్గించాను, మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అయితే. ఇంకా ఇక్కడ మా పాప అయితే రెడీ అవుతా అవుతుంది. ఇంకా మా ఆయన, చిన్న పాప, పెద్ద పాప, నేను అందరం అయితే క్రాకర్స్ కాల్చడానికి అయితే రెడీగా అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, వీడియో చూసి ఎలా అయితే వెళ్ళకండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే మా ఆయన అన్న క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేశారు.
మీరు వెళ్ళండి, ఎవరన్నా బయటికి రండి. బయటికి రండి. అట్లే పో, అట్లే వెళ్ళు.
తిప్పగా తిప్పగా అలా ఉండు, తిప్పకూడదు.
చింతలే.
దాని బ్యానర్ పడుతుంది.
ఆల్రెడీ ఇక్కడ వీడియోస్ రికార్డ్ అవుతుంది. ఓన్లీ షార్ట్స్
మంజా భూచక్రాలు తిప్పుకో. కొవ్వొత్తుంటే కొవ్వొత్తు పెట్టి.
పోనయ్య పెట్టేసి.
అన్ని అన్ని అన్ని.
మమ్మీ దీపక్ మమ్మీ నా మీద పడుతుంది.
అంటే అంటే నాన్న అంటుకోలే, దూరం ఉండు, చున్నీకి చున్ని జాగ్రత్త. చింతలేరా అఫీ.
బుల్తల్లి చూడు చూడు చూడు.
ఏ భలే ఉంది ఇది, బెస్ట్ కింద పెట్టకుండా బాగుంది.
ఇంకా మా చిన్న పాపకైతే చిచ్చుబిడ్డికి భయమే, సురబోనాలకు భయమే, ప్రతిదానికి భయమే, వెనక వెనక ఉంటుందన్నమాట. ఇంకా అలా నువ్వు నిల్చోనానా నాన్న తానా అని చెప్పేసి అయితే తీసుకొచ్చి అయితే అలా అయితే నిల్చోబెట్టాను. తనకెందుకో భయం, ఎన్నిసార్లు కాల్చినా కూడా భయం పోగొట్టాలన్నా అస్సలు అవ్వడం లేదనమాట.
భూచక్రం భూచక్రం
One twenty shots.
టపా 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 టపా.
ఇంకా ఇక్కడైతే అన్న మా ఆయన అయితే సుత్తిల్ బాంబునైతే పెడుతున్నారనమాట. ఫుల్ సౌండ్ వస్తుంది, చెవులు మూసుకోండి అందరు అని అయితే అంటున్నారు. తీరా చూస్తే అది అంటుకోవడం లేదనమాట, డౌన్ ఉందో ఏమో. తర్వాత అయితే అన్న అయితే కాల్చాడనమాట.
చెప్పలేని ఆనందం హోయ్.
చూడు చూడు చూడు. చూడరా, చూడు.
చాలా పెద్దగా వచ్చింది.
అన్నా ఏమన్నా వీడియో తీయాలా? అన్నా చూడు, నీకేం కావాలి? అగ్గిపెట్టెలు ఏం
చింతలు రోజు
డబ్బా తీసి
వీడియో తీ బేట, తీ తీ తీస్తుంది వీడియో తీస్తుంది చెల్ల.
వీడియోది అమ్మా నా ఫోన్లో.
ఆగండి ఆగండి ఆగండి.
అమ్మ నా దాంట్లో షార్ట్స్ వీడియోది వీడియో
అమ్మ తీస్తుంది చెల్ల.
అసలు వాంగ అసలు వాంగ
కదిలే వరకు పోదు.
జర ఆగండి.
మమ్మీ అది తీ మమ్మీ వీడియో తీసి షార్ట్ ఇటు వస్తాయి.
జర జర
మమ్మీ మమ్మీ అందరికి పెట్టు మధ్యలో
లైట్ అయ్యి ఫ్లాష్ ఫ్లాష్ పైన ఉంటుంది.
ఏడుంది? ఇది స్నాప్ చాట్, నాకు కనిపిస్తలే.
చాలా హీట్ బాగా అబ్జర్వ్ అయ్యి ఎట్లా అంటే లోపల గుద్దలా కావాలి.
చింతలు వీడియో
రాను దూరం పెట్టాలని చెప్పాను నీకు ఎన్నిసార్లు.
అమ్మ మీకు ఎరి మమ్మీ. ఏ డోర్ తెరిచి వచ్చారు
ఫ్లాష్ ఇస్తున్నాడు.
అమ్మ, డోర్ తెరిచి వచ్చారు కింద. ఏడా ఏ పిల్ల ఏడానే? రెడీ మమ్మీ దా. ఇంకే ఉంటది ఇంకే దా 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 దా. ఉండండి ఉంటది. డాడీ కొంచెం ఇటు రాను రా, వీడియో వస్తుంది అక్కడ అడగట్టు. ఇక్కడ ఉండవే.
ఓరే.
అక్కడ పండి. చాటు కూడా తీయండి బేటా.
అది.
అనా.
Happy Diwali, happy Diwali.
ఇంకా అంతా కంప్లీట్ అయ్యాక ఇంట్లోకి అయితే వచ్చేసాము. పిల్లలైతే పడుకుండిపోయారు. Thank you for watching friends.